మేడారం సమ్మక్క సారలక్కలకు ఎన్నో రకాలైనటువంటి మొక్కులను చెల్లిస్తారు. అంటే వడిబియ్యం పోయటం, తలనీలాలు ఇవ్వటం, ఏటలని కోళ్లను కోయటం, ఇలా రకరకాలైనటువంటి మొక్కులను చెల్లిస్తారు. కానీ అమ్మవారికి అతి ప్రీతికరమైనటువంటిది ఎత్తు బంగారం. ఈ ఎత్తు బంగారానికి కొన్ని సాంప్రదాయాల ప్రకారం ఇవ్వటం జరుగుతుంది. అవి ఏంటంటే, ఎవరు ఎత్తైతే ఇవ్వాలనుకుంటున్నారో వారు ఆ రోజు తలారా స్నానం చేసి కొత్త బట్టలను వేసుకొని బొట్టు పెట్టుకొని మనం ఎక్కడైతే బంగారం అంటే బెల్లాన్ని కొనుగోలు చేస్తామో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి త్రాసు ఏదైతే ఉంటుందో దానికి శుభ్రంగా కడిగి పసుపు బొట్లు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు పువ్వులు కూడా పెట్టి పూజ చేసి ఎవరెత్తు బంగారాన్ని ఇవ్వాలనుకుంటున్నారో వారిని ఒకవైపు, అలాగే వారికంటే కొంచెం ఎక్కువైనటువంటి బెల్లాన్ని మరొక వైపు పెట్టి తూస్తారు. ఇలా తూచిన బంగారంని అమ్మవారికి ఎలా సమర్పిస్తారు, అసలు బెల్లాన్ని బంగారం అని ఎందుకు అంటారు అనే విషయాలతో కూడినటువంటి వీడియో మన ఛానల్లో ఉందండి. ప్లేలిస్ట్ ద్వారా చెక్ చేయండి.